Welcome to Mahathi home tips cooking and blouse stitchings. ఇంట్లో బల్లులు బొద్దింకలు రాకుండా ఉండాలంటే మంచి చిట్కా వెనిగర్. అందరికీ తెలుసు, వెనిగర్ అంటే మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది. ఈ చిన్న స్ప్రే బాటిల్ కూడా మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని తీసుకొచ్చి వెనిగర్ని స్ప్రే బాటిల్లో కొద్దిగా పోసేసి మనకు ఎక్కడెక్కడైతే బొద్దింకలు తిరుగుతాయో నైట్ టైంలో ఈ స్ప్రేని ఆ గోడలకు కొద్దిగా కొట్టామంటే బొద్దింకలు బల్లులు అసలు రానే రావు. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా గోడలకు ఒకటే స్ప్రే చిన్నగా కొద్దిగా కొద్దిగా గ్యాప్ ఉంచుకుంటూ అలా గోడలకు మనం ఏ ప్లేస్లో ఎంత హైట్ ఉన్న గోడలకైనా ఈ స్ప్రేని వాడితే ఆ వాసనకు బొద్దింకలు బల్లులు రానే రావు. లైక్ చేయండి ప్లీజ్. చూడండి, నేను వేరే ప్లేస్లో కూడా కొట్టి చూపిస్తున్నాను. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.